మామిడిలో ప్రస్తుతము ఎక్కడ చూసుకున్నా కూడా ఈ విధంగా బంగినపల్లి అయితే ఎస్పెషల్గా ఎక్కువగా చిగురు అయితే వస్తుంది. అయితే ఈ చిగురులో ఒక సమస్య అయితే ఎక్కువగా వస్తుంది. అదేంటంటే తేనె మంచు పురుగు. సో చూడండి ఏ విధంగా ఉధృతి దీనిది ఉందో చూడండి. ఈ విధంగా తేనె మంచు అనేది విపరీతంగా అటాక్ చేసి ఆకులపైన మొత్తం అంతా కూడా బంకని కార్చేస్తుంది. ఆ తేనె లాంటి జిగట పదార్థాన్ని విసర్జించడం వల్ల ఆకులపైన ఈ విధంగా బంక్ అనేది కారుతుంది. ఇది ఏమవుతుందంటే ఇదే బంక పైన మీకు ఏమవుతుందంటే కొద్ది రోజుల తర్వాత బ్లాక్ సూటి మోల్డ్ అనే ఒక ఫంగస్ అనేది ఫామ్ అయిపోతుంది. ఆ ఫంగస్ ఫామ్ అయిపోవటం వల్ల మీకు ఏమవుతుందంటే ఆ ఆకంతా కూడా నల్లగా మారిపోతుంది. ఆ నల్లగా మారిపోయినటువంటి ఆకు ఒక్కసారి కనుక అది నల్లగా మారిపోయిందంటే జిగట పదార్థం ఉంటుంది కాబట్టి అది అట్లే అతుక్కుపోతుంది. ఆ నల్లటి మసి అనేది అట్లే ఉండడం వల్ల ఫర్దర్గా మీరు క్రాప్కి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఫ్లవర్ డిలే అవుతుంది. ఎందుకంటే ఆకుపైన నల్లటి మసి అనేది ఉండిపోవడం వల్ల ఆ చెట్టు అనేది కిరణజన్య సంయోగక్రియ అంటే ఆహారం తయారు చేసే ప్రక్రియ చాలా వరకు తగ్గిపోతుంది. దీంతో ఫ్లవర్ డిలే అయ్యేదానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంకొకటి దీనివల్ల మేజర్గా వచ్చే ప్రాబ్లం ఏంటంటే రేపు పొద్దున మీరు క్రాప్కి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే కాయలు ఏదైతే ఏర్పడతాయో ఆ కాయల పైన కూడా ఆ మసి అనేది రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆకుల పైన ఉన్నటువంటి మసి ఏదైతే ఉంటుందో అది వర్షం పడినప్పుడు ఆకుల పై నుంచి జారి కాయ పైన పడుతుంది. అప్పుడు కాయ కూడా నల్లగా అయిపోయేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికి ఖచ్చితంగా ఫార్మర్స్ స్ప్రే అనేది చేసుకోవాలి. చూడండి, లేకుంటే ఈ విధంగా మొత్తం అంతా బంక కారుతుంది. ఇదంతా కూడా అదే చూడండి. సో తప్పనిసరిగా రైతులందరూ కూడా స్ప్రేయింగ్ అనేది చేసుకోవాలి. వాటిలో రెండు స్ప్రేలు చేసుకోవచ్చు. ఒకటి లాన్సర్ గోల్డ్ అయితే టూ గ్రామ్స్ ప్లస్ దీంట్లో M forty five two point five grams ఎటు స్ప్రే చేస్తూ ఉంటారు కాబట్టి ఫంగస్ కూడా ఫామ్ కాకుండా ఉంటుంది. బ్లాక్ సూటిమోల్ ఫంగస్ రాకుండా ఉంటుంది. So Lancer Gold two grams plus M forty five two point five grams. లేదా సెకండ్ ఆప్షన్ వచ్చేసరికి ఇంకా బెటర్గా పనిచేస్తుంది. ఓషిన్ అంటే డైనోఫిరాన్ ట్వంటీ పర్సెంట్ ఉంటుంది. అది లీటర్కి half gram plus M forty five two point five grams. రెండు కాంబినేషన్లో ఏదో ఒక కాంబినేషన్ని మీరు స్ప్రే కనుక చేసుకోగలిగినట్లయితే మీకు తేనె మంచు పురుగు సమస్య అనేది చాలా వరకు క్లియర్ అయితే అయిపోతుంది. ఫర్దర్గా నెక్స్ట్ క్రాప్ అయినా దీని యొక్క ప్రభావం అనేది పడకుండా ఉంటుందన్నమాట.